చూసుకుంటే గత వారం రోజులు బట్టి ఒక విషయం మాత్రం సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో దుమ్ము దుమారం అవుతుంది సార్. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా, హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపేలా తిరుమల లడ్డు లడ్డుని కల్తీ చేసి కూడా కొంతమంది కల్తీ జరిగితే తప్పేంటి అంటూ ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏం సంబంధం
కల్తీ నా కొడుకులు. కల్తీ జరిగితే తప్పేంటి అంటే అన్నారంటే ఆడు పెద్ద కల్తీ నా కొడుకు. అందులో పెద్ద ఇదే ఉంది. ఇప్పుడు ఏనుగు రోడ్డు మీద నడుస్తున్నప్పుడు వంద కుక్కలు మరుగుతాయి. అట్లా అని ఏనుగు వాల్యూ తగ్గదు, కుక్క వాల్యూ పెరిగిపోదు. కుక్క కుక్కే, ఏనుగు ఏనుగే.
సార్? ఇప్పుడు చూసుకుంటే అసలు నిన్న చంద్రబాబు గారు పక్క విజరుణ నాయకుడు, అంత ఆషామాషాగా నోరు జారరు. పక్క ప్రూఫ్స్తో చూపించి తప్పు జరిగిందిరా, కల్తీ జరిగిందిరా అని చెప్పి నిరూపించిన వీళ్ళు ఇంకెందుకు సార్ ఇంత అడవుడు చేస్తారు? దీనికి కారణం
ఈ మైక్ కాస్ట్ ఎంతండి?
పన్నెండు వందలు సార్.
పన్నెండు వందలు. నేను యాభై రూపాయలకి ఇస్తానంటాను. కొత్త మైకు సేమ్ అట్లానే ఉంటుంది. మీరు కొంటారా?
ఎందుకు కొంటాం?
ఏ ఎందుకు కొనరు?
కొంటామండి, చూసి దాన్ని చూసుకుని కొనుక్కుంటాం.
కొంటారు, చూసుకొని కొనుక్కుంటాం కదా. నేను ఆయనతో చెప్తాను, పక్కన ఉన్న పర్సన్తో, నీకు ఆ యాభై రూపాయల్లో పదిహేను రూపాయలు ఇస్తానని.
ఓకే, ఖచ్చితంగా కొంటాం.
అప్పుడు ఖచ్చితంగా కొంటారు మీరు. మామూలుగా అయితే కొనరు. అప్పుడు పదిహేను రూపాయలు ఇస్తానంటే కొంటారు. అక్కడ జరిగింది అదే.
అదే
మూడు వందల పన్నెండు రూపాయలకి ఎవరు సార్ నెయ్యి ఇచ్చేది? గేదె నెయ్యే దొరకట్లేదు కదండి. ఆరు వందల యాభై పెట్టుకుంటున్నాం.
అవునండి
చంటి పిల్లలకి తినిపించాలి అంటే ఆరు వందల యాభై రూపాయలు పెట్టి గేదె నెయ్యి కొంటున్నాం. ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలి శ్రీవారి ప్రసాదానికి. సో అది ఏంటంటే ఆయన ఫస్టే చెప్పాడు, సార్ మందు రేట్లు ఎందుకు పెంచారు అంటే మానేస్తారని, మందు క్వాలిటీ ఎందుకు లేదు అంటే మానేస్తారు, డూప్లికేట్ లిక్కర్ వస్తే మానేస్తారని. అలాగే తిరుపతి వెళ్ళే జనాలు తగ్గించడానికి కూడా పాపం ఫ్లోటింగ్ ఎక్కువైపోయిందని బాధపడిపోయారు ఆయన. బాధపడిపోయి ఆ ఫ్లోటింగ్ తగ్గాలంటే ఏం చేయాలి? భోజనంలో కల్తీ చేయాలి, ప్రసాదంలో కల్తీ చేయాలి, అన్నిట్లోని కలిసేది ఏది ఉంటే దాంట్లో కల్తీ చేస్తే సరిపోతుంది. జస్ట్ అంతే. ఆయన వినియోగించిన ఒకే ఒక చిట్కా అది, అంతే, అంతకు మించి ఏమీ లేదు.
సార్. నిన్న supreme court లో కూడా వాదోపవాదాలు, ప్రతివాదనలు, ఈ వాదనలు వినిపించారు సార్. అయితే అసలు అక్కడ ఇంకా తీర్పు కూడా వెలువడలేదు. వీళ్ళు ఏం చేస్తారంటే సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు సత్యమేవద్దు జైతే, న్యాయం గెలిచింది, చంద్రబాబు కావాలని ఇరికిచ్చాడు, న్యాయం గెలిచిందని చెప్పి మాటలు మాట్లాడుతూ సోషల్ మీడియాలో పేర్ని నాని కానీ, రోజా కానీ, కొడాలి నాని, వంశీ వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి దుమ్ము దుమారం చేస్తున్నారు సార్. ఇది నిజమా అబద్ధం సార్?
ఇప్పుడు సత్యమేవ జయితే హండ్రెడ్ పర్సెంట్ జరగాలి అది. కానీ సత్యమేవ జయితే, సత్యమే కనుక గెలిచి ఉంటే ఈ లెవెన్ రెడ్డి గారు బయట ఉండేవారు కాదు, బయట ఉండేవారు కాదు. నలభై మూడు వేల కోట్లు ఈడీ అటాచ్ చేసింది, ఈడీ బ్లాక్లో ఉన్నాయి. పదమూడు కేసులతో ఆయన బెయిల్ మీద ఉన్నాడు. గత పదేళ్ళ నుంచి ఆల్మోస్ట్ బెయిల్ మీద ఉన్నారు. సత్యమే గనక గెలిస్తే ఆయన బయట ఎందుకు ఉంటాడు? ఆయన బయట ఎందుకు ఉంటాడు? No chance. అది supreme court ఏం వ్యాఖ్యానించిందంటే, ఓకే ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, హిందువుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి మీరు మాట్లాడకుండా ఉంటే బాగుండేది అని ఒక అడ్వైజ్ చేసింది తప్ప, అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని అక్షింతలు వేశారు. పాంప్లెట్ ఒకటి ఉంటుందండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళ పాంప్లెట్ సాక్షి అని ఉంటుంది దాని మీద. ఆ పాంప్లెట్లో అయితే డైలీ అసలు మామూ మామూలు నగ్న సత్యాలు రాయరు, పూర్తిగా బట్టలు ఇప్పేసిన పూర్తి నగ్నాన్ని రాసేస్తారు వాళ్ళు, పూర్తి నగ్నాన్ని రాసేస్తారు. అది ఎలా ఉంటుందంటే ఏరగబోయి బోర్లా పడి ముండవరు వచ్చి వచ్చింది కాదన్నట్టు ఉంటుంది వాళ్ళ వార్తలు. అదే ఎలబోయాడు, ఎలబోయి బోర్లా పడిపోయాడు, ముండా ఊరు అచ్చొచ్చింది కాదన్నాడట, అట్లా ఉంటుంది అంతే, అంతకు మించి ఏమీ లేదండి. సాక్షి అన్నది ఒక పాంప్లెట్, పాంప్లెట్ ఫర్ వైఎస్ఆర్సీపీ. అందులో సాక్షి పే సాక్షి పేపర్ మొత్తం మీరు తిరిగేసిన అందులో వాళ్ళని పొగుడుకోవడానికి, సొంత డప్పు కొట్టుకోవడానికి తప్ప నిజాన్ని ఒకటి మీరు చూపించండి. నేషనల్ మీడియానే అన్నది, Sakshi is not a news paper, it was the nuisance paper. National మీడియానే అన్నది. దా దానికి పెద్ద ఇదే ఉంది, దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కోర్టు దృష్టికి వెళ్ళినప్పుడు కోర్టు ఏం ఆలోచిస్తుందంటే ఎవరి మనోభావాలు దెబ్బ తినకూడదు, అది పూర్తిగా నిరూపణ అవ్వాలి. పూర్తిగా నిరూపణ అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసే ఇప్పుడు వచ్చి ప పది సంవత్సరాల నుంచి నిరూపణ అవ్వలే. వేశారు, సిట్ వేశారు. ఒకవేళ supreme court ఆదేశిస్తే సిబిఐ వేస్తారు. ఎవరన్నా తేల్చేది నిజమేగా, నిజం బయటకు వస్తుందిగా. ఈలోపు ఊరికే సంకలు గుద్దేసుకొని కాళ్ళు తొక్కేసుకుంటే ఏమవుతుంది? ఏమవదు, వాళ్ళ కాళ్ళు అలుగుతాయి, వాళ్ళ సంకలు వాచిపోతాయి, అంత అంతకు మించి ఏమి ఉండదు.
తిరుపతి లడ్డూల విషయంలో కల్తీ జరిగిందన్న విషయం వాస్తవమే. దాంట్లో చేప నెయ్యి, పంది మాంసం, గొడ్డు మాంసం కలిసింది అంటూ వాసన వస్తుందంటూ ఇవన్నీ వాస్తవాలే. పక్కా ల్యాబ్ రిపోర్ట్లు ఉన్నాయి. నాలుగు లారీలు ఈ కల్తీ నెయ్యి రావడం అనేవన్నీ పక్కా ఆధారాలు ఉంటే Jaganmohan Reddy and co batch ఏమంటున్నారంటే అబ్బే కల్తీ జరగలేదు, కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి విమర్శలు చేస్తూ ఉంది అంటే వీళ్ళు మాట్లాడుతున్నారు. సరే, ఈ విషయం అంతా ఇప్పుడు supreme court కి వెళ్ళింది. supreme court అసలు ఏముంది, ఇంకా తీర్పు కూడా రాలేదు. అసలు ఇరుపక్షాల వాదనలు విన్నారు, వాళ్ళు చెప్పింది విన్నారు, వీళ్ళు చెప్పింది విన్నారు. అసలు tirupati laddu గురించి ఇంత హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపే దుస్సాహసానికి ఒడిగట్టిన వాడు ఎవడు, పక్కా ప్రూఫ్స్ ఉన్నాయా అంటూ ప్రభుత్వాన్ని కూడా నిలదీసింది supreme court. మీరు ఇంత చంద్రబాబు గారు ఇప్పుడు మీరు ఇంత విషయాన్ని గోప్యంగా ఉంచాల్సిన విషయాన్ని కొద్ది బహిర్గతం చేశారు కదా, కొద్ది మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది కదా అంటూ మాట్లాడింది. వీళ్ళు దీనికి పేటీఎం బ్యాచ్ ఉంటుంది కదా, సాక్షి సాక్షి టీవీ ఉంటుంది కదా, సాక్షి టీవీలో రాసేస్తారు. దాంట్లో ఏం రాస్తారంటే సాక్షి రాసిన వార్తలు ఏంటంటే సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, న్యాయం గెలిచింది, కూటమి ప్రభుత్వం చేసే అబద్ధాలకి మొత్తం ముగింపు పలికి సత్యమేవ జయతే గెలిచింది, జగన్మోహన్ రెడ్డి గెలిచాడంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేశారు. ఇక వైసీపీ పోస్టులు కనుక మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇలా హస్తం గుర్తుపెట్టి సత్యమేవ జయతే పెట్టేసి లడ్డూ కల్తీపై కూటమి ప్రభుత్వందే తప్పు, జగన్మోహన్ రెడ్డిది ఏ తప్పు లేదంటూ అసలు ఇంకా అసలు ఏమీ లేదు. అక్కడ supreme court అసలు ఏమి మాట్లాడాల, ఇరుపక్షాల వాదనలు విందంతే. ఆ వాదనలు విన్న దగ్గర నుండి వీళ్ళు చేసింది ఏంటో తెలుసా, ఇదే ఇక మొదలెట్టేశారు అంతే. ఎంతసేపు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ మొత్తం ఈ విషయం అంతా కూటమి ప్రభుత్వం కావాలని సూపర్ సిక్స్ పథకాలను పక్కన పెట్టేసి టాపిక్ని డైవర్ట్ చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను అవలంబించలేక డ్రామాలు ఆడడం కోసం జగన్మోహన్ రెడ్డిని వైసీపీ పార్టీని ఇరికించడం కోసం వేసిన డ్రామా ఈ tirupati laddu డ్రామా అంటూ వైసీపీ వాళ్ళు మొదలెట్టేశారు. కానీ supreme court చెప్పింది జస్ట్ ఇది మాత్రమే, ఇది గోప్యంగా ఉంచాల్సిన విషయాన్ని కొద్ది బహిర్గతం చేశారు. హిందువుల మనసు మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉందిగా చంద్రబాబు గారు ఆధారాలన్నీ నిరూపించిన తర్వాత ఇవన్నీ గెలిచిన నిరూపిస్తే బాగుండేది కదా అని చెప్పి సలహా ఇచ్చింది, సూచన ఇచ్చింది అనుకుందాం, పోనీ మందలించింది అనుకుందాం మీరు అన్నట్టుగానే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తీర్పు రాలా. మీరు కూడా మీరు గతంలో కూడా మీరు ఎలక్షన్లో గెలిచేటప్పుడు కూడా why not one seventy five one seventy అని చెప్పి ఊదర కొట్టేసుకున్నారు. ఊదర కొట్టేసుకొని మొత్తం ఏం చేశారంటే రిజల్ట్ డేట్ కూడా వచ్చేసినట్టు ఫీల్ అయిపోయారు, ఎలక్షన్లు గెలిచినట్టు కూడా ఫీల్ అయిపోయారు. ఎలక్షన్లు గెలిచిన తర్వాత మీరు ప్రమాణ స్వీకారం ఎక్కడ చేయాలో, ఏ టైంలో చేయాలో, ఏ రోజున చేయాలో కూడా ఫిక్స్ చేసుకొని వైజాగ్లో పలానా టైంలో పలానా రోజున ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ ఊదరగొట్టే వార్తలు వెలుగులో తీసుకొచ్చారు. కట్ చేస్తే ఏమైంది, ఎలక్షన్లు వచ్చే పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు. రాకముందే మీరు చేసిన అడవుడు ఏదైతే ఉందో చూసారా, ఇప్పుడు కూడా చేస్తున్న అడవుడు కూడా సేమ్ అంతే. ఇక tirupati laddu గురించి ఇంకా తీర్పు ఇంకా వెలుగులోకి రాలా, కానీ మీరు చేసే అడవుడు కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఆ tirupati laddu గురించి ఇక్కడ జరుగుతూ ఉంది సత్య, మొత్తం ఈ చర్చ జరుగుతూ ఉంది. ఇంకా supreme court తీర్పు కూడా వెలువడించలా. సో ఎంక్వైరీ చేద్దాం, ఇంకా రేపు రేపు వెలుగులో తెలుసుద్ది. ఇంతలో మనకు ఆత్రం ఆగదు కదా, మనకి అంతసేపు ఓర్చుకోలేం కదా. వెంటనే దీని గురించి ఒక డిబేట్లు పెట్టేయాలి, మనకు సంబంధించినటువంటి కో బ్యాచ్ అంతా వచ్చేయాలి, మాట్లాడేసేయాలి, కూటమి ప్రభుత్వం బురజల్లేసామా అయిపోయిందా, టాపిక్ని డైవర్ట్ చేసాం. కానీ ఇది ఆషామాషా విషయం కాదు కదా, ఒక దేవునితో చెలగాటపడుతున్న విషయం. ఈ రాజకీయాల గురించి కాదు కదా, దేవుని మీద జరిగినటువంటి వ్యవహారాన్ని supreme court చాలా సివియర్గా సీరియస్గా తీసుకుంది. దోషులు ఎంతటి వారిని కఠినంగా శిక్షించడం మాత్రం గ్యారంటీ. చంద్రబాబు గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, ఇంకెవడైనా అవ్వచ్చు. ఎందుకంటే మతాల జోలికి వెళ్ళకూడదు, రెండు ఎవరైతే దేవుణ్ణి ఉద్దేశించి కించపరిచే మాటలు కనుక చేష్టలు కానీ చేస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించరు. అలాంటప్పుడు మిమ్మల్ని ఎలా వదిలిపెడతారు? నువ్వు తప్పు చేసావో ఒప్పు చేసావో ఇంకేం చేసావో తర్వాత విషయం. పర్టికులర్గా నువ్వు కల్తీ జరిగిన విషయం పక్కా ల్యాబ్ రిపోర్ట్లతో సహా ఉంది. ఆ ప్రూఫ్స్ ఆధారంగా బేస్ చేసుకొని ఆ భూ ఆ ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో సిట్ అధికారులు కూడా దర్యాప్తు చేసిన విషయాలు ఏవైతే ఉన్నాయో అట్లన్నింటిని పరిగణనలో తీసుకొని supreme court తీర్పిస్తుంది. అంతేగాని అసలు మన ఇప్పుడు నీ ఆ రకంగా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను ఎన్నిసార్లు supreme court మొట్టికాయ వేసిందంటావు, ఎన్నిసార్లు వేసి ఉంటుందంటావు? అసలు నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరంలో ప్రజల్లో ఉన్న తక్కువ, supreme court కోర్టులు జైల్లో చుట్టూ తిరుగుతాం ఎక్కువ. ఒకసారి నువ్వు వెనక తిరిగి చూసుకుంటే ఎలక్షన్లో రాకముందు గెలవకముందు కూడా నువ్వు జైల్లోనూ కోర్టుల చుట్టూ తిరిగింది ఎక్కువ, గెలిచిన తర్వాత కూడా కోర్టుల చుట్టూరు జైలు చుట్టూ తిరిగింది కూడా ఎక్కువే. ఇప్పుడు మళ్ళీ ఓడిపోయిన తర్వాత కూడా నీ పార్ట్నర్స్ గెలవడం కోసం జైలు చుట్టూ తిరగడం, సుప్రీం కోర్టుల చుట్టూ తిరగడం కూడా ఎక్కువే. నువ్వు ప్రజల మధ్యన ఎప్పుడు ఉన్నావు? ఇంకా ఒకసారి నీ చరిత్ర అంతా చూసుకుంటే జైలు చుట్టూరు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంది. సో ఇంకా అవలా ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు నీకు రాబోయే రోజులు ఇంకా ప్రూఫ్స్ ఎవిడెన్స్ బాగా రాబోతా ఉన్నాయి. కంగారు పడకు. ఎందుకంటే జస్ట్ వాదోపవాదనలు జరిగాయి, అటుపక్క అటుపక్క ఇటుపక్క వాదోపవాదాలు జరిగాయి. లడ్డూ కల్తీ చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇటంటే కాదు కాదు చంద్రబాబు చేసి నుంచి మీరు అంటున్నారు. సో ఇరుపక్షాల వాదనలు విన్నారు, తీర్పు అనేది రావాలి. జస్ట్ వెయిట్ అండ్ సీ, కొంచెంసేపు వెయిట్ చేయండి.